2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నా కొత్త రోల్ అయితే తీసుకోవాలని. ముందుగా అయితే మీకు రోల్ లేదా అనుకోకండి. 2 ఇయర్స్ బ్యాక్ అయితే మంచి రోల్ అయితే ఉన్నది నా దగ్గర. అది ఏమైందంటే హౌస్ షిఫ్ట్ అయినప్పుడు పగిలిపోయింది కొంచెం. అయితే ముక్కపోయిన రోల్ ఇంట్లో పెట్టుకోరాదని చెప్పారనమాట. అంటే కొంతమందిని పెద్దవాళ్ళని అయితే అడిగాను నేను. వేరే ఇంకా మ్యాటర్ వింటానో లేదో కానీ రోల్ మ్యాటర్లో పెద్దవాళ్ళు చెప్పారంటే మాత్రం కంపల్సరీ వినాల్సిందే అని అర్థమైందనమాట. నా దగ్గర ఉన్న రోల్ అయితే హౌస్ షిఫ్టింగ్ అయినప్పుడు కొంచెం ముక్క పోయిందని చెప్పేసి పక్కన పెట్టేసి వచ్చేసామన్నమాట. తర్వాత ఇంకా నాకు దాదాపు 6 మంత్ నుంచి అయితే ఇంకా రోల్ తీసుకోవాలని చెప్పేసి ఇంక ఎక్కువ ఇంట్రెస్ట్ పెరిగిపోయిందనమాట. ఫస్ట్ అయితే నేను షాప్కి వెళ్ళి అయితే రోల్ తీసేసుకున్నాను. ఫస్ట్ చూడగానే మొత్తం సీజనింగ్ మొత్తం this over night అయితే వాటర్లో నానబెట్టేశాను. తర్వాత అయితే మొత్తం అంతా కడిగేసుకొని పసుపుతో అలంకరించుకొని కుంకుమ బొట్లు పెట్టేసి ఇలా పువ్వులు పెట్టయితే సింపుల్గా పూజ చేసేసుకున్నాను అనమాట. పెద్దగా ఆడంబరాలని ఏం లేదండి, కానీ మహాలక్ష్మి కదా. నేనైతే రోలు మంగళవారం రోజు తీసుకున్నాను, శుక్రవారం రోజు పూజిస్తున్నాను అనమాట. అది ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇలానే ఉందన్నమాట. నేనైతే శుక్రవారం రోజు ఇలా చక్కగా బొట్లు పెట్టుకొని ఫస్ట్ అయితే బియ్యంతో అయితే నేను సీజనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. తర్వాత సెకండ్ ట్రిప్ కూడా సేమ్ ఇలానే చేస్తాను. అవునండి, ఏ రోలు మంచిది అంటారో నాకైతే తెలియదు. నేనైతే ఇదే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అక్కడైతే చాలా రకాలైతే చూపించారు. నాకైతే ఇలాంటి రౌండ్ మోడల్ అయితే నచ్చింది, అందుకని నేనైతే ఇదే సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఆ రోల్ అయితే నాకు చాలా చాలా ఇష్టం అనమాట, అందుకే తీసుకున్నాను.